నాకు వినపడకూడదు అనుకుంటాను. కొన్ని విషయాలు ఏమనుకుంటాను? వినబడకూడదు అనుకుంటాను. కొన్ని నేను చూడకూడదు అనుకుంటాను. వింటున్నారా? కొన్ని నేను చూడకూడదు అనుకుంటాను, కొన్ని విషయాలు నేను వినకూడదు అంటాను. హల్లెలూయా. నేను వినకూడదు, నేను చూడకూడదు అన్న విషయాలు నాకు కనపడుతున్నాయి ఈ మధ్యలో, నాకు వినబడుతున్నాయి ఈ మధ్యలో. వాటి గురించి నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. అర్థమవుతుందా? నేను మీకు ఏం నేర్పిస్తున్నాను అమ్మా? స్వార్థం నేర్పిస్తున్నానా? తప్పు చేయడం నేర్పిస్తున్నానా? ఎదుటి వారిని కించపరచడం నేర్పిస్తున్నానా? ఎదుటి వారిని హేళన హేళన చేయడం నేర్పిస్తున్నానా? ఏం నేర్పుతున్నా నేను? నీతినే కదా అమ్మా. ఏం నేర్పిస్తున్నా? ఏం నేర్పిస్తున్నా? భక్తినే నేర్పిస్తున్నాను కదా, ప్రేమనే నేర్పిస్తున్నాను కదా, మంచితనమునే నేర్పిస్తున్నాను కదా. మీరు చెడు నుంచి వస్తుంది. నేను జ్ఞాపకం చేసేది అది. వింటున్నారా? కొంతమందిని అవిశ్వాసంలోనికి నడిపించే వాళ్ళుగా నువ్వు ఉండకూడదు. దేవుని చిత్తమైతే వచ్చేవారు మాట్లాడతాను. నువ్వు సంఘానికి, నీ కుటుంబానికి నీవు సహకారివా అడ్డుబండగుంటున్నావా? వచ్చేవారు మాట్లాడతాను వర్తమానం. నేను ఇంకా ప్రిపేర్ అవుతున్నాను వర్తమానం కొరకు. నువ్వు నీ కుటుంబానికి, సంఘానికి సహకారిగా ఉంటున్నావా? అడ్డురాయి ఉంటున్నావా? అడ్డుబండ ఉంటున్నావా? కీడు చేసే వ్యక్తి ఉంటున్నావా? వచ్చేవారు వర్తమానం ఇది జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, సంఘంలో మంచి వాళ్ళు ఉంటారు అమ్మా, చెడ్డ వాళ్ళు ఉంటారు. మందిరానికి రాగానే మంచి వాళ్ళు అయిపోరు, గుర్తుపెట్టుకోండి. అవుతారా అమ్మా? క్రైస్తవ జీవితం బతికినంత కాలం పోరాటం చేసేదమ్మా, నేర్చుకునేదే అయిపోయింది లేదు. నేను నేర్చుకున్నాను, పదేళ్ళు అయింది భక్తి, నేను పర్ఫెక్ట్ అన్న వాళ్ళు ఎవరు లేరు భూమి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు పర్ఫెక్ట్ కాదు. యాభై ఏళ్ళు భక్తి చేసినా నేను అన్ని నేర్చుకున్నాను అనడానికి లేదండి, లేదు. ఎవరు పర్ఫెక్ట్ కాదు. జీవితకాలం నేర్చుకోవాలి. సేవకుడైనా, ఆత్మీయుడైనా, ప్రార్థనాపరుడైనా, భాషలు మాట్లాడేటోడైనా, అమ్మా వింటున్నారా? ఎంత అభిషేకం ఉన్నా ఎంతున్నా ఎవరైనా కానీ గొప్ప దైవజనులే అన్నారు, నేను ఇంకా నేర్చుకుంటున్నానని. మనం ఎంత మనకు అంటే ఆరాలు ఆ అంటున్నారు, రెండు మాటలు రావు మనకు ఆయమనంగా. హల్లెలూయా. మనం నేర్చుకోవడానికే దేవుని మందిరానికి వస్తున్నాం, అవునా కదా? ఏం నేర్చుకోవడానికి? నీతిని నేర్చుకోవడానికి, మంచితనం నేర్చుకోవడానికి, భక్తిని నేర్చుకోవడానికి, ఆత్మీయత నేర్చుకోవడానికి వస్తున్నాం. అర్థమవుతుందా? ఆ గంట సేపు లేదా లేదా నీ కష్టం కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు.
నీ ప్రార్థన చేస్తావు, నీ పక్క వాళ్ళతో మాట్లాడు. నీ ప్రార్థన ఏం ప్రార్థన నాకు అర్థం కాదు. నీ ప్రార్థన దేవుని యొక్క చేరుద్దా? ఇక్కడ ఉన్న వాళ్ళతో నేను చెప్తున్నాను ఈ మాటలు ముఖ్యంగా. నువ్వు ప్రార్థన చేసి ఏం లాభం? నువ్వు పక్క వాళ్ళతో మాట్లాడినప్పుడు, పలకరించినప్పుడు, మందలీయలేనప్పుడు, ప్రైజ్ లార్డ్ చెప్పలేనప్పుడు, మనస్సు విప్పుకోలేనప్పుడు నీ ప్రార్థన, నీ భక్తి ఎవరికి? నేను నడిపించేది అపవాది కదా. సమస్త మనుషులతో మెట్టుకు సమాధానం ఉండమన్నాడు దేవుడు. గలతీయులకు రాసిన పత్రికలు ఎవరితోనట? మనుషులందరితో ఏం చేయాలట? సమాధానం ఉండాలి. శత్రువు కావచ్చు, నీ కీడు చేసేవాళ్ళు కావచ్చు. నేను అదే చెప్తాను ఇప్పుడు. కీడు చేసే వాళ్ళు బైబిల్ ఉంది, వాళ్ళు మేలు చేయమన్నారు. హల్లెలూయా. నీకు హాని పట్టే వాళ్ళ కొరకు నువ్వేం చేయమన్నాడు? నిన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. ఈ మాటలు ఎందుకు గుర్తుకు రావు నాకు అర్థం కాదు. నువ్వు గంట ప్రార్థన చేస్తావు, ఏం లాభం? పలకరించావు, మాట్లాడవు. మాట్లాడితే ఏమవుద్ది? పలకరిస్తే ఏమవుద్ది? మాట్లాడు. ఇంకోటి చెప్తున్నాను, మరొక విషయం ప్రభునందు ప్రియులారా, మంత్రాల గురించి భయపడుతున్నారు కొంతమంది. గత వారం నా చెవుకు వచ్చారు. నేను కొన్ని విషయాలు పట్టించుకోను, ఎవరో చెప్పిన దాన్ని పట్టుకొని సంఘంలో మాట్లాడాను. దేవుడు ఆ విషయాన్ని నాకు ఇంతవరకు మీ కొరకు ప్రార్థించినట్లుగానే అమ్మా సంఘానికి వచ్చే వాళ్ళందరి కొరకు నేను అదే చెప్తున్నాను, అందరి కొరకు ఒక సేవకునిగా నా అనుదిన జీవితంలో నేను ప్రార్థన చేస్తున్నాను. నాకేం చెప్పలేదు దేవుడు, పలానాలు మంచోళ్ళు కాదు, పలానాలు ఇట్లా వస్తున్నారు, పలానాలు ఆ మనసుతో వస్తున్నారు, పలానాలు ఈ మనసుతో వస్తున్నారు, నాకు చెప్పలే. నాకు చెప్పింది నేను నిందయ్యా. వినంగా వినంగా వాళ్ళే మారుతారు. తాగుబోతులను దేవుడు తీసుకొస్తాడు. తీసుకొస్తాడా లేదా మందిరానికి? అందరూ మందిరానికి రాగానే మారిపోరు. చాలా మంది అనుకుంటారు మారిన లేదని మందిరానికి వచ్చి మళ్ళా చర్చకు వచ్చిన ఇట్లే చెప్తానంటే, అమ్మా జీవిత కాలం భక్తి నేర్చుకునేది అట్లా చెప్పి నేను తప్పును ప్రోత్సహించట్లా, తప్పు చేయమని సమర్థించట్లా, మార్చుకునే ప్రయత్నం చేయాల. వింటున్నారా? ఒకరి గురించి నేను ఇంతకుముందు కూడా రెండు సార్లు వర్తమానం చెప్పాను, చెడుగా ఆ ఆలోచించొద్దు, మాట్లాడద్దు మాట్లాడద్దు. వాళ్ళు ఎవరైనా కానీ చేస్తే నాకు నష్టం. నేను ఒకటి చెప్తున్నాను, మీ మీదికి ఎవరి మీదికి నష్టం రావాలన్నా ఫస్ట్ నేను నేను కోరుకుంటాను. ఎప్పుడు మీరు ఆత్మీయంగా మంచిగా ఉంటే మీ మీదకి వచ్చే కీడు ఫస్ట్ నా మీదకి రావాలనుకుంటాడు. అర్థమవుతుందా? రెండవది, నీ భక్తి జీవితంలో నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికి నీ మీదికి కీడు వస్తే దానికి నేను కారణం కాదు, అది దానికి నీ పాపమే కారణం, నీ పొరపాట్లు నీ తప్పిదాలే కారణం. ఏ సేవకుడైనా విశ్వాసుల గురించి క్షేమం కొరకే ప్రార్థన చేస్తాడు. వింటున్నారా? ఒకవేళ ఏ సేవకుడైనా విశ్వాసులను శపించి లేదా శాపనార్థాలు పెట్టి మీకు ఇట్లయితుంది అట్లయితుంది అంటే ఆడు సేవకుడే కాదు బైబిల్ ప్రకారం. అర్థమవుతుందా? వింటున్నారమ్మా? సేవకుడు కాదు. సేవకుడు అన్నవాడు అలా మాట్లాడేది బైబిల్ ఉంది. మేలే కూడా. ఒకవేళ సేవకుల మీద తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, సేవకుల్ని రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునేటట్లుగా చేయమన్నాడు తప్ప వాళ్ళను శపించొద్దని చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎవరికో షేక్ హ్యాండ్ ఇస్తే నాకు రాత్రి కాలం మంచిగా వాళ్ళే, ఎవరు పక్క కూర్చుంటే పలానా మంత్రాలు వస్తాయి, పలానా ఆయనకు మంత్రాలు వస్తాయి, పలానా వ్యక్తికి ఇలా ఉంది అయ్యగారు చెప్పొచ్చు కదా. అమ్మ ఏం చెప్తారు? నాకేం దేవుడు చూపెట్టలేదే అలా అలా అలాంటి వాళ్ళని. ఇంతమంది గురించి ఎన్నో విషయాలు చెప్తున్న దేవుడు వాళ్ళ మంచోళ్ళు కాదు, వాళ్ళ రానిదని చెప్పొచ్చుగా. దేవుడు ఏ వ్యక్తినైనా, ఏ చెడిపోయిన వ్యక్తినైనా, అర్థమవుతుందా? దేవుడి మందిరానికి ఆడ కీడు చేసడానికి తను రానియకని చెప్పాడు. కాకపోతే వాళ్ళు నీ విషయంలో, సంఘం విషయంలో ఇలా కీడు తలుస్తున్నారు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయని చెప్తాడు తప్ప వాళ్ళని రానియకని చెప్పాడు. ఎందుకంటే ఏ వాక్యము ఏ రోజు ఎప్పుడు ఏ వ్యక్తిని దర్శిస్తామో తెలియదు. హల్లెలూయా. గారెడైన సీమోను ఉన్నాడు బైబిల్లో, ఉన్నాడా లేదా? మంత్రగాడు, గారడి విద్యలు చేసేవాడు, ఎంతో మందిని బాగు చేశాడు మంత్రాలతో. అపోస్తుల కార్యంలో చేశాడా లేదా? చేశాడు. అయితే ఫిలిప్ అనే దైవజనుడు అమ్మ ఆ గారెడి సీమోను ఉన్న ప్లేస్ లో పోయి ప్రార్థన చేస్తేనట ఈ ఫిలిప్పు వారి మీద చేతులు ఉంచినప్పుడు పరిశుద్ధాత్మ పొందుకుని వాళ్ళ భాష మాట్లాడుతుంటే ఈ గారెడైన సీమోను గారు చూసి, ఇదిగో ఆడు సంపాదించిన డబ్బు బంగారం అంతా ఫిలిప్పు చేతిలో పెట్టయ్యా, నేను ఇట్లా చేతులు పెడితే ఎవరు రావాలి వాళ్ళ మీదకి? పరిశుద్ధాత్మ రావాలా, నాకు ఇచ్చేయమన్నాడు. ఎవరిని? సేవకుని పట్టుకుని. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు ఫిలిప్పు అనే సేవకుడు అన్నాడు, ఒరే బాబు, ఇది నేను ఇచ్చేది కాదు, ఇది దేవుడు ఎవరిని ప్రేమించి తను అభిషేకించి ఆ ఆ ఆత్మనిస్తాడో వాళ్ళే వాడబడతారా? వాళ్ళ మారు మనసు రక్షణ పొందు, మిగతా దేవుడు చూసుకుంటాడు. ఇవాళ వద్ద దేవుడు చూసుకుంటాడు. డబ్బులు పెట్టి ఇంకా చేతులు పెడితే పరిశుద్ధాత్మ రాదు బాబు అని చెప్పాడు. ఎనిమిదో అధ్యాయంలో, అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయంలో. ప్రభునందు ప్రియులారా, కనుక దయచేసి అదే చెప్తున్నా, ఎవరికో ఏమో వచ్చని ఏదో జరుగుతుందని భయపడొద్దు. ఎవరైనా తప్పుగా ఎవరి గురించి అయినా మాట్లాడితే, సంఘ బిడ్డలారా నీకే చెప్తున్నాను, మాట్లాడితే నువ్వు అలా మాట్లాడొద్దు, తప్పు, అలా అనొద్దని చెప్పండి పక్క వాళ్ళు. నువ్వు అలా అవిశ్వాసంలో పోవద్దు. మనకు అయ్యగారు నేర్పించేది ఏంటి, మనం మాట్లాడేది ఏంటి, మనం చేసేది ఏంటి అని చెప్పండి, అనండి, అట్లా అనండి. అనకపోతే ఒకరిని ఒకరు ఒకరికొకరు పెనవేసుకొని ఆ ఎటో పోతున్నారు. అదేం చెప్తున్నా, తప్పుడు సిద్ధాంతాలు, నేను చెప్పని సిద్ధాంతాలు రావద్దు సంఘంలో, నేను చెప్పని క్రమం ఉండొద్దు సంఘంలో. హల్లెలూయా. నేను వాక్యం నేర్పిస్తున్నాను, మీరు వాక్యములో ఎదగాలి, వాక్యములో నిలబడాలి. హల్లెలూయా. ప్రార్థనలో నిలబడాలి. అమ్మా, ఏ మంత్రశక్తి దేవుని ఎదుట నిలబడదు, నిలబడదు. ఎంత మంత్రంగా ఎంత చేతబడి వచ్చినా, పది మందిని చంపినా, వంద మందిని చంపినా మంత్రగాళ్ళు మారారు దేవుని ముందు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవ్వరికి భయపడకండి. నీ ప్రార్థన గొప్పదైతే, నువ్వు మోకరించగలిగితే, ప్రభునందు ప్రియులారా, ఏ మంత్రశక్తిని ముందు పనిచేయదు. నా బ్యాక్గ్రౌండ్ అదే, నేను అక్కడి నుంచే వచ్చా. నేను సేవకులు ఇదే సాక్ష్యం చెప్తాను. నన్ను ఎవరైనా సేవకులు సాక్ష్యం చెప్పమంటే ప్రభునందు ప్రియులారా, కనుక దయచేసి అలాంటి విషయాలు తలకొద్దు, భయపడద్దు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, వాక్యం చదవండి, విశ్వాసం కలిగి ఉండండి. ఆ నేను మంత్రాల గురించి చెప్పాలంటే బైబిల్ చాలా విషయాలు ఉన్నాయి. వాక్యం మరి కదా పక్కకి వెళ్ళిపోతుంది, అందుకే చెప్తున్నాను. మంత్రగాళ్ళు ఉన్నారు బైబిల్లో, ఉన్నారా లేదా?
ఉన్నారు.
మోషే సర్పాన్ని కర్రను ఏం చేశాడు దేవుడు? ఫరో ముందు ఏ పాము అవుతుంది అన్నాడు. ఫరో రాజు మంత్రులను శాస్త్రులను పిలిపాడు. పిలిస్తే వాళ్ళు కూడా ఏం చేశారు? కర్రలేసి చేశారా లేదా?
పాములుగా చేసి చేశారు.
వాళ్ళు కాదా మంత్రగాళ్ళు ఉన్నారు. అయితే ఆ మోషే పాము కర్ర ఏం చేసిందో తెలుసా? ఐగుప్తులో మంత్రగాళ్ళు చేసిన పాములన్నింటినీ ఏం చేశారు?
మింగేస్తాడు.
ఏం చేశారు? ఆ ఐగుప్తులో మోషే ఎన్ని అద్భుతాలు చేశాడో మంత్రగాళ్ళు కూడా అన్ని చేశారు. కానీ దేవుని శక్తి ముందు మేము నిలబడలేకపోతున్నాం అనుకున్నా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శక్తి ముందు అమ్మా ఏ శక్తి నిలబడదు. లోకంలో ఏ దేవుడు దేవత కనక దుర్గ కూడా నిలబడదు. గుర్తుపెట్టుకోండి. పెద్ద ఎవరు అంటారు? పెద్ద ఎవరు, ఏ దేవరు నిలబడదు. దేవుడు ఒక్కడే గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన పిల్లలుగా మనకి ఇచ్చింది ఏంటో తెలుసా? సాతాను శీఘ్రముగా ఏం చేయాలంట? ఏడుండాలవా? అక్కడ ఉండాలంట. నీ కాళ్ళ కింద చితగా తొక్కించును అని చెప్పాడు. హల్లెలూయా. మనం తెచ్చుకొని మీద కూర్చొని పెట్టుకోవద్దు. నేను చెప్పేది అది. పిలవని పేరంటాలకు పోవద్దు, అనుమతులు లేని కాడికి పోవద్దు, అనవసరమైన కాడికి పోవద్దు. పోతే ఏం చేసినట్టు? ఏం చేసినట్టవా? వచ్చినావు కదా, మరి నేను రావద్దా అన్నాడు అవడు. ఎన్నిసార్లు చెప్పాలి అంటాడు. దయ్యం పట్టిన వాళ్ళు అందరిని అడిగితే అదే అంటాడు, నేనేమన్నా చంపుదాం అనుకున్నా, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తాను రో అంటాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఎక్కడి నుంచి వచ్చామంటే చెప్తాడు, అందరూ చెప్తారు. నేను ఎందుకు వచ్చినా వాళ్ళు నా దగ్గరికి వస్తేనే వచ్చినా నేను అంటాడు. వాని మీద నింద అనవసరంగా. హల్లెలూయా. ఇంకా ప్రార్థన చేయండి, మీ విశ్వాసాన్ని పెంచుకోండి. ఏం పెంచుకోవాలా? ఏం పెంచుకోవాలమ్మా? ఓ ప్రార్థన చేస్తే పోతా గిట్ల అయిందంటే మన ఏ చెయ్యి గదవ మీద ఏం చేయాలి? ప్రార్థన చేయమంటే నేను ఉండను, ఇంటి పక్క ఆమెకు దయ్యం పట్టింది, ఓ బా ప్రార్థన చేస్తురా రాదు అంటే ఏం చేయాలి? అమ్మో నాకు భయం అవుతుంది నేను రాను అనొద్దు. ఎప్పుడు ఒకరి మీదకి వచ్చిన దయ్యం ఒకరి మీద పని చేయదు, గుర్తుపెట్టుకోండి. అమ్మా ప్రార్థన చేద్దాం రండి అంటే ఒక్కరు రారే. ఎవరి మీదకి వచ్చిన దయ్యం ఒక్కరి మీద పని చేయదమ్మా, చేస్తే మాతోనే పోటీ చేస్తుంది. ఎదురా నువ్వే ఉన్నావా ఏడిపించడానికి అని చెప్పి మాతోనే పోటీ చేయాలి, మిమ్మల్ని ఏమంటారు తల్లి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాకపోతే బెదిరిస్తుంది అంటే అవునా కదా? బెదిరిస్తే ఏం చేయొద్దు?
భయపడద్దు, భయపడద్దు.
ఏం చేయొద్దు? హల్లెలూయా. ఓ ఇటువంటి మత్తుగా చూసినా నాకు చూడకున్నాను, అమ్మో భయపడతలేదు అనుకుంటుంది అది. Praise the lord, హల్లెలూయా. లేచి నిలబడదాం. ఇప్పుడే నిద్ర ముఖాలు వస్తున్నాయి కొంతమందికి. మందిరంలో నిద్రలు వచ్చాడు ఏంటో, ఇది ఎప్పుడు పోతుందో ఈ దరిద్రం.